Hi, good morning friends, this is Ram Kumar. This is our channel traders. మనం ఈరోజు తెలుగులో మనీ కంట్రోల్లో వచ్చిన అప్డేట్స్ కానీ, ఇంతకు ముందర నేను మనీ కంట్రోల్లో మీకు అప్డేట్ ఇచ్చిన వీడియో మీరు ఎంకరేజ్ చేసిన విధానంలో మరొకసారి దీంట్లో నా అప్డేట్స్ మీకు తీసుకురావాలని చూస్తున్నాను. సో ఈ వీడియోలో ఈచ్ అండ్ ఎవ్రీ ట్యాబ్ గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియో మీరు చూస్తున్న మధ్యలో కానీ ఎక్కడైనా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో మాత్రం మీరు కామెంట్ చేయగలరు. అలాగే మీ వీడియో నచ్చి ఉంటే మీరు కంపల్సరీ ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి నన్ను ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. సో మనం ఒక్కొక్క పాయింట్ని డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ పోర్ట్ఫోలియో. ఇక్కడ పోర్ట్ఫోలియో ఆప్షన్ దగ్గర మీరు క్లిక్ చేసినట్టయితే మీకు ఇక్కడ పోర్ట్ఫోలియో ఆప్షన్ స్టార్ట్ అవుతుంది. మీకు ఇక్కడ పోర్ట్ఫోలియో ఆప్షన్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి my profile ఉంది. మై ప్రొఫైల్లో మీ అకౌంట్ డీటెయిల్స్ దీంట్లో అన్నీ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అలాగే చేంజ్ పాస్వర్డ్, అలాగే సబ్స్క్రిప్షన్ గురించి, యాక్టివేషన్ ప్లస్ యాక్టివ్ డివైస్, వీటి గురించి మొత్తం మీ డీటెయిల్స్ అన్నీ దీంట్లో ఉంటాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసేటప్పటికి దీంట్లో ఇండిసెస్ అనేది మెయిన్ ట్యాబ్ ఉంది. ఈ ట్యాబ్లో మీకు వచ్చే ఆప్షన్స్ ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఎన్ఎస్సియా బిఎస్సియా అనే ఆప్షన్ ఇక్కడ ఉంటుంది టాప్లో. అండ్ డే చార్ట్ చూస్తున్నారా లేకపోతే ఏ చార్ట్ చూస్తున్నారా అనేది దీంట్లో మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి NSE are BSE, ఈ బాటంలో వస్తుంది మీకు. మీరు బిఎస్సిలో చూస్తున్నారా లేక NSE చూస్తున్నారా అనేది మీరు క్లియర్గా పైన చూస్ చేసుకోవాల్సి వస్తుంది. సో NSE చూస్ చేసుకుందాం. అట్లానే మీరు దీంట్లో డే చూస్తున్నారా లేక మంత్ వీక్లీ మంత్లీ అనేది దీంట్లో సెలెక్ట్ చేయాల్సి వస్తుంది. సో ఈ విధంగా మనం ఈ యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్ని దీంట్లో మనం చూడొచ్చు. అలాగే అడ్వాన్స్ చార్ట్ కూడా ఇక్కడ ఒక ఆప్షన్ కూడా ఉంది. ఈ కొత్తగా వచ్చిన ఆప్షన్స్ వల్ల దీంట్లో ఎలా డిక్లైన్ ఉంది, అలానే అలాగే అడ్వాన్స్లో ఎట్లా నడుస్తుంది అనేది దీంట్లో మీరు క్లియర్గా ఫస్టే చూడొచ్చు అనమాట. సో దీంట్లో ఇది ఓవరాల్ మొత్తం వచ్చేసేటప్పటికి అడ్వాన్స్ ఎంత ఉంది, డిక్లైన్ ఎంత ఉందని దీంట్లో క్లియర్గా ఉంటుంది. అలాగే మార్కెట్ హైలైట్స్ అనే దాంట్లో మీరు ఎప్పుడైతే లైవ్లో ఏదైతే ఉన్నాయో అవి మీకు హైలైట్స్ దీంట్లో మార్కెట్ హైలైట్స్లో సెకండ్ ట్యాబ్ మీరు చూడొచ్చు. అలాగే థర్డ్ ట్యాబ్లో ఆల్రెడీ చెప్పాను అడ్వాన్స్లు ఎన్ని ఉన్నాయి, డిక్లైన్ ఎన్ని ఉన్నాయి. ఇది లైవ్ మార్కెట్లో చేస్తాం కాబట్టి మీకు మీకు అప్డేట్స్ అన్ని దీంట్లో క్లియర్గా కనబడతాయి అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి అడ్వాన్స్ చార్ట్ చూపించాను మీకు. దీని తర్వాత ఓవర్వ్యూలో Nifty fifty, Nifty bank, Nifty అలాగే ఫిఫ్టీ, హండ్రెడ్ ఎవ్రీథింగ్ మీరు ఇక్కడ కిందకి స్క్రోల్ చేసే కొద్దీ సెక్టర్ వైజ్ కూడా మీకు క్లియర్గా దీంట్లో కనపడుతుంది ఇలా స్క్రోల్ చేస్తే. అలాగే దీంట్లో జరిగిన చేంజెస్, ఓపెన్ ఇంట్రెస్ట్, అది ఓపెన్ అండ్ ప్రీవియస్ క్లోజింగ్ అనేది దీంట్లో ఇంతకు ముందర లేదు, ఇప్పుడు మళ్ళీ దీంట్లో అప్డేట్ అయిందనమాట. Fifty two weeks high and fifty two weeks low కూడా ఇక్కడ మీరు తెలుసుకోవచ్చు. అలాగే టెక్నికల్ రేటింగ్ ద్వారా కూడా మీరు దీన్ని సార్ట్ చేయొచ్చు అనమాట. దీని రేటింగ్ బట్టి మీరు సార్ట్ చేసి మీకు కావాల్సింది ట్యాబ్ని దీంట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. సో దాని ద్వారా కూడా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. దీంట్లో టెక్నికల్గా టెక్నికల్ పారామీటర్స్ దీంట్లో మూవింగ్ యావరేజెస్ కానీ, దీంట్లో క్లియర్గా ఆర్ఎస్ఐ ఇండెక్స్ కానీ, ఎంఏసిడి కానీ, మీకు ఎటువంటి టెక్నికల్ పారామీటర్లో ఆ సెక్టర్ ఎట్లా మూవ్ అవుతుంది అనేది దీంట్లో మీకు ఫిల్టర్ పైన ఇచ్చిన ఈ గీతల ద్వారా మీరు క్లియర్గా దాన్ని సార్ట్ చేసుకుని టెక్నికల్ పారామీటర్స్ కూడా ఇక్కడే తెలుసుకోవడానికి మీకు ఎక్కువ ఛాన్స్ దొరుకుతుంది అన్నమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి పెర్ఫార్మెన్స్, ఏ ఏ సెక్టర్ ఎంత మీకు వీక్లో పెర్ఫామ్ చేసింది, ఏది అండర్ పెర్ఫామ్ చేసింది, ఏది నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది అనేది దీంట్లో మంత్లీ మీరు క్లియర్గా ఇక్కడే చెక్ చేసుకోవచ్చు. ఇలాగే six months, one year everything మీకు ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి పైవట్ లెవెల్స్. ఈ లెవెల్స్ని మీరు ఇక్కడ R one, R two, R three అంటే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్. ఇక్కడ మీరు మార్నింగ్ ఓపెన్ అవ్వక ముందర మీరు చూసుకుంటే మీకు మీకు బెటర్ చాయిస్, మీరు ఒక చార్ట్ తీసుకోవడానికి మీకు క్లియర్గా ఇక్కడ మీకు కనబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి సెట్టింగ్స్ ట్యాబ్. సెట్టింగ్స్ ట్యాబ్లో మీకు ఏమేం కావాలి అనేది ఇక్కడ క్లియర్గా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎస్ వన్, ఎస్ టూ ఒకటే కావాలి, అలాగే నాకు ఆర్ త్రీ వద్దు, ఆర్ వన్ ఆర్ టూ కావాలి అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకుని వన్స్ మీరు డేటాను సేవ్ చేసుకుంటే నెక్స్ట్ కంటిన్యూ అవుతుంది. So next Fibonacci, Fibonacci retracements కూడా ఇక్కడ మీరు అలాగే కెమెరాలు ఇవన్నీ మీరు ఇక్కడ సెటప్ చేసుకోవచ్చు అనమాట. సో ఫిఫ్టీ నిఫ్టీ ఫిఫ్టీ గురించి, బ్యాంక్ నిఫ్టీ గురించి, మిడ్ క్యాప్, ఈ సెక్టర్స్ గురించి మీకు తెలుసు అనుకుంటున్నాను. సో ఓవరాల్గా దీంట్లో అన్నీ ఓకే, కానీ ప్లస్ ఇండియా విఎక్స్ గురించి ఒకసారి మనం చెప్పుకుందాం. ఇండియా విఎక్స్ అనేది వాలటాలిటీ ఇండెక్స్ అనమాట. ఇది ఇండియా వాలటాలిటీ ఇండెక్స్ అనేది ఇది నెగిటివ్గా ఉంటే మార్కెట్ పాజిటివ్గా మూవ్ అవుతుంది, ఇది పాజిటివ్గా ఉంటే మార్కెట్ నెగిటివ్గా మూవ్ అవుతుందని మనం ఆప్షన్స్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఏదైతే స్పైక్స్ పెద్దగా ఉన్నాయో వాటి వల్ల మార్కెట్లో ఫాల్ అండ్ డిక్లీన్ ఇవన్నీ మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. ఈ విఎక్స్ని ఎప్పుడు అబ్జర్వ్ చేయాలో ఆప్షన్ ట్రేడర్స్ కానీ అలాగే ఫ్యూచర్స్తో పాటు ఎవరైతే ట్రేడ్ చేస్తున్నారో వాళ్ళు విఎక్స్ మాత్రం క్లియర్గా ఎప్పుడైనా అబ్జర్వ్ చేయాలి. అప్పుడే మీకు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కానీ అలాగే ఆప్షన్స్ ఓన్లీ ఆప్షన్స్ ట్రేడర్స్ కానీ ఇవి మాత్రం చాలా కీ ఇంపార్టెంట్ ఏంటంటే ఇండియా విఐఎక్స్. నెక్స్ట్ ఈ సెక్టర్ వైజ్ చూసిన తర్వాత దీంట్లో సైడ్కి ఇలా డ్రాగ్ చేస్తే మీకు నెక్స్ట్ గ్లోబల్ ఇండస్ట్రీస్ వస్తాయి. గ్లోబల్ ఇండస్ట్రీస్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు గ్లోబల్గా గిఫ్ట్ మన గిఫ్ట్ నిఫ్టీ కానీ అలాగే డౌజాన్స్ ఫ్యూచర్స్ ఎట్లా ఉన్నాయి ఇవన్నీ ఓన్లీ ఫ్యూచర్స్ వరకు మీరు ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు గ్లోబల్ గ్లోబల్గా. అలాగే మీకు ట్యాబ్స్ వస్తాయి. దీంట్లోనే మనం ఇన్స్టెంట్గా ఎక్కడ కావాలంటే అక్కడికి మూవ్ అవడానికి ఇక్కడ ట్యాబ్స్ ఇచ్చారన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఏడిఆర్. ఏడిఆర్ అంటే మన ఏదైతే స్టాక్స్ ఉన్నాయో అవి యూఎస్లో ఎక్కడెక్కడ లిస్టింగ్ అయ్యాయి అనేది ఇక్కడ మీకు దాని యొక్క పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది మీకు దీంట్లో కనపడుతుంది. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఈవినింగ్ యుఎస్ మార్కెట్ ఓపెన్ అయ్యి ఆ మూమెంట్ అయిపోయిన తర్వాత మీరు దీంట్లో చూస్తే ఇది పాజిటివ్గా ఉంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఆ స్టాక్ పాజిటివ్గా ఓపెన్ అవుతుందని, దీంట్లో నెగిటివ్గా ఉంటే నెక్స్ట్ డే నెగిటివ్ పెర్ఫామ్ చేస్తుందని మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. అలాగే ఎంఎస్సి ఇండెక్స్లో మన ఇండియాలో ఎంత ఇన్వెస్ట్మెంట్స్ ఉందనేది దీంట్లో తెలుసుకోవచ్చు. అలాగే గ్లోబల్ న్యూసెస్ కూడా ఇక్కడ క్లియర్గా మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో గ్లోబల్ ఇండస్ట్రీస్ అయిపోయిన తర్వాత అలాగే గ్లోబల్ ఇండస్ట్రీస్ తర్వాత మనకి కమోడిటీస్ ఉంటాయి. కమోడిటీ మార్కెట్లో గోల్డ్, క్రూడ్ ఆయిల్స్, అలాగే వరల్డ్ లెవెల్లో ఈ ఎంసీఎక్స్లో గోల్డ్ ఎలా ఉంది, యూఎస్ డాలర్లో గోల్డ్ ఎలా ఉందని దీంట్లో కమోడిటీస్ ద్వారా తెలుసుకోవచ్చు. కమోడిటీలో ట్రేడ్ చేసే వాళ్ళు నేను ఆల్రెడీ కమోడిటీ వీడియో చేశాను, అది అప్లోడ్ చేస్తాను, అది కూడా ఒకసారి చూడగలరు. అలాగే కరెన్సీ మార్కెట్, కరెన్సీ మార్కెట్ ఎట్లా మూవ్ అవుతుంది అనేది ఇక్కడ తెలుసుకోవచ్చు. అలాగే బాండ్ డీల్స్ ఎలా ఉన్నాయి, యూఎస్ బాండ్ డీల్స్ ఎలా ఉంది, ఇండియా బాండ్ డీల్స్ ఎలా ఉన్నాయని అక్కడ బాండ్ డీల్స్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అలాగే ప్రొడక్షన్ పోలియో అనేది పే రోల్స్ మాత్రం పే చేసి మీరు సబ్స్క్రిప్షన్ చేసుకుంటేనే అది మీకు కనబడుతుంది. అలాగే నెక్స్ట్ ఇండియా షేర్స్ గురించి టాప్ గెయినర్స్ కింద మీరు ఇక్కడ క్లిక్ చేసి టాప్ గెయినర్స్ ఎవరున్నారు, టాప్ లూజర్స్ ఎవరున్నారు ఇక్కడ మీరు చేంజ్ చేసుకోవాలి ఈ ట్యాబ్లో.
ఇలాగ NSE ఎఫ్ఎన్ఓ స్టాక్స్ కావాలంటే ఎఫ్ఎన్ఓ స్టాక్స్ అని, లార్జ్ క్యాప్ కావాలంటే లార్జ్ క్యాప్ అని, అలాగే స్మాల్ క్యాప్ కావాలంటే స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ అనేది మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎఫ్ఎన్ఓ స్టాక్స్ తీసుకున్నాను. ఎఫ్ఎన్ఓ స్టాక్స్ చెక్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ డే చార్ట్ అని ఉంది, దీన్ని వీక్లీ చార్ట్ కింద మార్చుకోవచ్చు. అలాగే ఇక్కడ ఈ పెర్ఫార్మెన్స్ చేంజెస్ ఏదైతే ఉందో ఇక్కడ క్లిక్ చేసే కొద్దీ, అంటే మీరు వాల్యూ వాల్యూ పక్కన అనమాట, ఈ చేంజెస్ క్లిక్ చేస్తే ఇది వీక్లీ సార్ట్ అనేది మీకు చూపిస్తుంది. అలాగే దీన్ని మంత్లీ కింద మార్చుకుంటే మంత్లీ చేంజెస్ అనేది మీకు ఇక్కడ ఈ చేంజెస్ అనేది మీకు కనబడుతుంది. ఈ చేంజెస్ ఏదైతే ఉందో ఇక్కడ తీసుకున్న ట్యాబ్ మాత్రం ఇక్కడ మిగతా వాటిలన్నింటికి అప్లికేబుల్ అనమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. So active by value, active by volume అంటే ఎంతమంది ఉన్నారు అని, అలాగే ఫిఫ్టీ టూ వీక్స్ హై ఏమున్నాయి, ఫిఫ్టీ టూ వీక్స్లో ఏమున్నాయి, ఓన్లీ బయర్స్ ఎవరున్నారు స్టాక్స్లో, ఓన్లీ సెల్లర్స్ ఎవరున్నారు స్టాక్స్లో అనేది ఇక్కడ మీరు చెక్ చేయొచ్చు అనమాట. సో దీంట్లో మెయిన్ మనం ఈ యొక్క టాప్ గెయినర్స్ లిస్ట్లో చూస్తాం. దీనికి బిఫోర్ వస్తే ఏదైతే డౌన్ గ్రేడెడ్ అయ్యాయి, ఏవైతే అప్గ్రేడ్ ఉన్నాయి, టర్నింగ్ బూరిష్ ఏమున్నాయి, ఇది ఇక్కడ ట్యాగ్ క్లిక్ చేయగానే మీకు బేరిష్కి ఏం మారిపోయాయి, బేరిష్ ఏమున్నాయి, టర్నింగ్ బేరిష్ ఏమొచ్చాయి, అలాగే అప్ ట్రెండ్స్ ఏమొచ్చాయి, అలాగే జస్ట్ టర్నింగ్ బూలిష్ కింద మారిన స్టాక్స్ ఏమున్నాయి అనేది ఈ రెండు ట్యాపుల ద్వారా మీరు లేటెస్ట్ వెర్షన్లో క్లియర్గా తెలుసుకోవచ్చు అన్నమాట. దాని ద్వారా మీరు ఇన్వెస్ట్మెంట్స్ అనేది దీంట్లో క్లియర్గా చేయొచ్చు. అలాగే దీంట్లో డే వైజ్ మీకు బూరిష్ ఎలాగుంది, న్యూట్రల్ ఉంది, బేరిష్ ఉంది, వెరీ బేరిష్ ఉంది అనేది దీంట్లో మీరు చెక్ చేసుకున్నాక ఈ చార్ట్ మీద క్లిక్ చేస్తే మీకు చార్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఈ చార్ట్ ద్వారా మీరు వీక్లీ పెర్ఫార్మెన్స్ ఎలాగుంది అనేది, మీరు మంత్లీ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది ఇక్కడ మీరు తెలుసుకోవచ్చు పర్టికులర్ స్టాక్ మీద. రైట్. నెక్స్ట్ వచ్చేసి వాచ్ లిస్ట్. ఈ వాచ్ లిస్ట్ మీద మీరు క్లిక్ చేస్తే ఈ వాచ్ లిస్ట్లో మీ పెర్ఫార్మెన్స్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అవి దీంట్లో యాడ్ చేసుకోవాలి. అలాగే మీకు లాస్ట్ ఎప్పుడు అప్డేట్ చేశారనేది ఇక్కడ పైన కనబడుతుంది. అలాగే సెకండ్ వాచ్ లిస్ట్ మీరు ఇలాగా క్రియేట్ చేసుకోవచ్చు. NSE, bse, అలాగే ఎలా ఉండాలి, సెకండ్ వాచ్ లిస్ట్ ఎలా క్రియేట్ చేయాలనేది ఇక్కడ క్లిక్ చేసి క్రియేట్ అని కొడితే మీకు సెకండ్ వాచ్ లిస్ట్ అనేది క్రియేట్ అవుతుంది. కావాలనుకుంటే ఎడిట్ చేయొచ్చు, లేదా ఈ రెండు ట్యాబులు పైన ఉన్న రెండు ట్యాబులు యూజ్ చేసి మీరు క్లియర్గా డిలీట్ అయినా చేయొచ్చు. అలాగే ఇక్కడ మీకు కావాల్సినట్టు క్రియేట్ చేస్తే వాచ్ లిస్ట్ క్రియేటెడ్ సక్సెస్ఫుల్లీ, ఇంకొక వాచ్ లిస్ట్ కూడా వచ్చిందనమాట. ఇప్పుడు మీరు NSE మీద క్లిక్ చేస్తే NSEలో స్టాక్స్ ఎట్లా పెర్ఫామ్ చేసాయి అనేది దీంట్లో క్లియర్గా కనబడుతుంది. ఇదివరకు ఈ ట్యాబ్ లేదు, ఓన్లీ వాచ్ లిస్ట్ ఒకటే ఉంది. ఇప్పుడు ఈ అప్డేటెడ్ ద్వారా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. అలాగే కమోడిటీ మార్కెట్ ఎలా ఉంది, వాచ్ లిస్ట్ ఉంది, కరెన్సీ ఉంది. ఇక్కడ మీరు అలర్ట్స్ క్రియేట్ చేసుకోవచ్చు. పైన ఈ ట్యాబ్ క్లిక్ చేయడం ద్వారా మీరు ఏదైనా అప్డేట్స్ కానీ ఏదైనా కావాలనుకుంటే దీంట్లో మీరు అలర్ట్స్ క్లిక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి పోర్ట్ఫోలియో మీరు క్రియేట్ చేసుకున్న తర్వాత స్టాక్ లాస్ట్ వ్యూడ్ అనేది దీంట్లో ఉంటుందన్నమాట. దీంట్లో మీరు ఏదైతే జస్ట్ క్లిక్ చేసి చెక్ చేస్తే చాలు దీంట్లోకి అప్డేట్ అవుతుంది. అంటే నిన్న ఏ స్టాక్ నేను చూశాను అనేది మీరు మర్చిపోయినా నిన్న చూసిన లిస్ట్ అంతా దీంట్లో అప్డేట్ అవుతుంది. అలాగే దీని పెర్ఫార్మెన్స్ ద్వారా మీరు అనాలిసిస్ చేయొచ్చు. నిన్న నేను ఏదైతే అబ్జర్వ్ చేశానో స్టాక్ అది ఈ రోజు ఎట్లా పెర్ఫామ్ చేసింది అనేది ఇక్కడ చూసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మ్యూచువల్ ఫండ్స్. మ్యూచువల్ ఫండ్స్ దాని యొక్క equities mutual funds, next hybrid దాంట్లోకి ప్లస్ డెట్ దాంట్లోకి ఎస్ఐపి కార్నర్ అనేది ఇక్కడ క్లియర్గా మీకు దీంట్లో ఇచ్చారు. నెక్స్ట్ కమోడిటీ అండ్ కరెన్సీ ఇంతకు ముందర మీరు చూశారు, మళ్ళీ ఇక్కడ కూడా క్లియర్గా దీంట్లో by sort wise, commodity sort symbol wise and volume wise అనేది మీరు దీంట్లో ఈ సార్ట్ అనే టెక్నిక్ ద్వారా మీరు ఇవి చూసుకోవచ్చు అనమాట. అలాగే ఎంసీఎక్స్ నుంచి ఎన్సిడి దాంట్లో కూడా మీరు చేంజ్ అవ్వచ్చు. సో దీని ద్వారా మళ్ళీ తిరిగి సార్ట్ చేసుకోవచ్చు. చేంజెస్ అనేది ఎక్కువ మనం ఎంసీఎక్స్ వాడతాం, మల్టీ కమోడిటీ ఇండెక్స్నే వాడతాం మనం. అలాగే నెక్స్ట్ కరెన్సీ ట్యాబ్. కరెన్సీలో కరెన్సీ గురించి అప్డేట్స్ ఉంటాయి, అలాగే వీడియోస్ ఉన్నాయి. ఇలాగా దీంట్లో ప్రతి విషయాన్ని దీంట్లో డెప్త్గా దీంట్లో ఇచ్చారు. ఒక్కసారి మీరు ప్రాక్టీస్ చేశారంటే మరింత వివరంగా మీరు తెలుసుకోవచ్చు. ఒకసారి మీరు వీడియో చూసి ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి రివర్ట్ చేస్తే దీంట్లో మీకు మరింతగా ప్రాక్టీస్ అవుతుంది. కీప్ ప్రాక్టీస్ అండ్ మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే వీటి గురించి అంత బాగా తెలుసుకోగలరు.
అలాగే ఇక్కడ ఫిల్టర్స్ కూడా మీరు క్రియేట్ చేసుకోవచ్చు. సో ఈ ప్రతి ట్యాబ్ని బాగా ప్రాక్టీస్ చేయాలి. పైన ట్యాబ్ దగ్గర మీరు ఇక్కడ ఏదైతే సబ్స్క్రిప్షన్ తీసుకున్నారో వాటికి సంబంధించిన డీటెయిల్స్ కానీ, అలాగే ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి కానీ, వాటికి సంబంధించిన ఎంటైర్ ఒపీనియన్స్ కానీ ఎవ్రీథింగ్ ఇన్ని ఇక్కడ మీకు క్లియర్ కట్గా ట్యాబ్స్, షార్ట్ కట్స్ ఉన్నాయి. టూల్స్ ఎవ్రీథింగ్ మీరు పైన ఈ షార్ట్ కట్స్ ద్వారా మీరు జస్ట్ క్లిక్ చేయగానే మీరు దాంట్లోకి మూవ్ అయిపోవచ్చు ఆటోమేటిక్గా. సో అలాగే మీరు ఏదైతే ఎవరికైనా కామెంట్ చేసిన ఫామ్స్ ఉన్నాయో సారీ ఆ ఫామ్స్ అనేది మీకు ఇక్కడ కనబడతాయి. ఈ my forms అనే ఉంది కదా, ఈ my offers and my forms అనేది మై ఫామ్స్లో క్లిక్ చేసుకుని మీ యొక్క ఏదైనా కామెంట్ చేసినా, ఎవరైనా మీకు రిప్లై పెట్టినా, ఎవరినైనా మీరు ఫాలో అవుతున్నా, ఈ పోస్ట్ సంబంధించిన పోస్టులు కానీ, ఫాలోవర్స్ కానీ, రిప్లైస్ కానీ, అలాగే నోటిఫికేషన్స్కి సంబంధించి కానీ ఇవన్నీ మీరు ఇక్కడ ఈ పోర్ట్ఫోలియో సంబంధించి క్లిక్ చేశాక ఇక్కడ మీకు క్లియర్గా my offers and my forms అనే దాని దగ్గర క్లియర్గా మీకు కనపడుతుంది. ఈ సబ్స్క్రిప్షన్ తీసుకుంటే మీకు మరిన్ని టూల్స్ యాక్టివ్ అవుతాయి. సో ఆ టూల్ ద్వారా మరిన్ని మనీ money control గురించి మరిన్ని తెలుసుకోగలరు. Thanks for watching. ఏదైనా డౌట్ ఉంటే క్లియర్గా మీరు మెసేజ్ పెట్టండి, నేను దాన్ని రిప్లై పెట్టడానికి ట్రై చేస్తాను. అలాగే నా ఈ ఛానల్ని ఫాలో అయ్యి నా కోసం ఈ యొక్క సపోర్ట్ చేస్తే నేను మరిన్ని వీడియోస్ చేసి మీకు క్రియేట్ చేసి పెట్టగలను. Thanks for watching. Have a nice day. Have a profitable day.